Happy New Year! Happy New Year!
Sixth to ninth. మీరు ఈ లెటర్ రాయడం అనేది ఇంతకుముందు ఎప్పుడైనా చేస్తున్నారా? ఇప్పుడు ఎలా రాయించారు సారు, మీరు ఏ- ఏమి ఎక్స్పీరియన్స్ చేశారు అనేది మీకు ఒక ఐడియా ఉందా? ఇక్కడ వరకు మీరు ఇక్కడ దాకా సార్ మోటివేషన్తో మీరు ఎలా రాశారు, ఏం చేశారు, ఆ, మీరు ఏం రాశారు అనేది కూడా మీకు ఒక ఐడెంటిఫికేషన్ ఉంటుంది రాసేటప్పుడు. ఎక్స్పీరియన్స్ మీకు కొత్తగా కూడా ఉంది, అవునా? చాలా కొత్తగా ఉందా? ఆ, లెటర్ బాక్స్ ఇంతకుముందు ఎప్పుడైనా చూసారా? బజార్లో కానీ మీ ఇళ్ళ దగ్గరలో కానీ? ఏం లేదు. జస్ట్ పోస్ట్ ఆఫీసు ఆ బాక్స్ అనేది ఇప్పుడు కాదు, ఎయిటీస్ బ్రిటిష్ వారు పరిపాలించిన టైం నుండే మనకి రైల్వేస్ తర్వాత పోస్టల్ డిపార్ట్మెంట్ అనేది వచ్చింది. ఇండియాలో కూడా ఇప్పటికీ ప్రజెంట్ ఇప్పటికీ ప్రజెంట్ వరల్డ్ వైడ్గా లార్జెస్ట్ పోస్టల్ కమ్యూనికేషన్ ఏదైనా ఉంది అంటే మన ఇండియన్ పోస్టల్ కమ్యూనికేషన్ లార్జెస్ట్.
లిజన్,
మీకు యూఎస్లో కూడా అంటే United States America fifty nine states ఉన్నా కూడా అక్కడ మనకున్నంత పోస్టల్ నెట్వర్క్ అక్కడ లేదు.
వింటున్నారా?
మీరు ఇది గమనించాలి. మనకన్నా అమెరికా బలంగా ఉండొచ్చు ఆర్థికంగా, బట్ మన పోస్టల్ నెట్వర్క్లో మనం బలంగా ఉన్నాం. సో అది గమనించండి. ఇండియా చాలా విషయాల్లో మనము ఇండియా చాలా విషయాల్లో అమెరికా కన్నా కూడా కొన్ని విషయాల్లో స్ట్రాంగ్గానే ఉంటుంది. మిలిటరీస్లో వాడుంటే ఎక్విప్మెంట్స్ కొన్ని అడ్వాన్స్గా ఉంటే టెక్నాలజీలో కొన్ని కొన్ని విషయాల్లో మనం చాలా స్ట్రాంగ్గా ఉన్నాం. అలాగే ఈ పోస్ట్ ఆఫీస్ అనేది, ఈ బాక్స్ అనేది, ఆ కార్డు వాల్యూ ఎంత తెలుసా మీకు? Card value
fifty
fifty paisa. But దాని కాస్ట్ ఎంత తెలుసా? దాని ప్రింటింగ్ కాస్ట్ వచ్చేసి వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ పైసా, అంటే రూపాయి డెబ్బై ఐదు పైసలు పడుతుంది.
చూడండి రా, రూపాయి డెబ్బై ఐదు పైసలు.
మీకు ఇచ్చేది ఎంత తెలుసా? ఫిఫ్టీ పైసాకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనేది ప్రొవైడ్ చేస్తుంది.
ఈ విషయం ఎవరికి తెలియదు. రూపాయి డెబ్బై ఐదు పైసలు పడే కార్డుని మనకి ఎంతకి ఇస్తా ఉంది? ఫిఫ్టీ ఎన్పికే, యాభై పైసలకే ఇస్తా ఉంది.
అది తర్వాత మీకు ఇది మీకు మీరు ఎవరికైతే రాసారో, ఎవరికైతే వాళ్ళు చేరేలాగా మేము చేయడానికి నెట్వర్క్ అనేది యూజ్ చేస్తాం కదా, మ్యాన్ పవర్, ఆ మ్యాన్ పవర్కి అయ్యే కాస్ట్ వచ్చేసి ఇంకో టూ రూపీస్ పడుతుంది. మీరు రాసే ఒక్కొక్క కార్డుకి మేము యూజ్ చేసే గవర్నమెంట్ శాలరీస్ రూపంలో మ్యాన్ పవర్కి ఇచ్చే కాస్ట్ టూ రూపీస్. అప్రాక్సిమేట్గా మూడున్నర రూపాయలు, మూడున్నర రూపాయల నుండి నాలుగు రూపాయల మధ్యన అది ఖర్చు అవుతుంది. కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మీకు ఏం చేస్తుంది? ప్రతి ఒక్క సిటిజన్కి, గవర్నమెంట్లో మన ఇండియన్ గవర్నమెంట్లో ఉన్న ప్రతి ఒక్క సిటిజన్కి అర్ధ రూపాయికే ఇస్తుంది. ఎందుకు ఎందుకు చెప్పండి? ఎందుకు తెలుసా? సేవా దృక్పథంతో. ఇప్పుడు కాస్ట్ అనేది డబ్బులు ఉన్నవాళ్ళు భరిస్తారు, డబ్బులు లేని వాళ్ళు కూడా అందరికీ సమానంగా దగ్గరగా ఉండేలాగా తన భావాల్ని ఒక చోట నుండి ఇంకో చోటకి. ఇప్పుడైతే మొబైల్స్, మీరు గేమ్స్ ఆడే టచ్ ఫోన్స్ లేని టైంలో కమ్యూనికేషన్ స్టార్ట్ అయిందే పోస్టల్ నెట్వర్క్తో.
ఓకేనా?
మీరు రాసుకునే భావాలు వాళ్ళు చదివినప్పుడు, వాళ్ళు తిరిగి రాసినప్పుడు మీకు వచ్చే ఆ ఇంప్రెషన్ ఉంటుంది చూడండి, అప్పుడు అది కలిగేది చాలా ఎక్కువ. మీ వాట్సాప్లో మెసేజ్ చూస్తే కలిగే భావం చాలా తక్కువ, ఆ ఎక్స్పీరియన్స్ అనేది.
చెప్పిన తర్వాత వాట్సాప్ జస్ట్ చూసుకుని వెళ్ళిపోద్ది. ఆ ఫీల్ అనేది అట్లా కాదు. ఎంతసేపు నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎన్నిసార్లైనా స్వీట్ మెమరీ గుర్తుంచుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే ఎప్పుడు చూసుకోవచ్చు.
అది
ఒక స్ట్రోక్ అయితే పెడితే అలా ఉంటుంది, కానీ వాట్సాప్లో ఇవాళ ఉండదు, రేపు ఉండదు కదా.
డిజిటల్ ప్రింటెడ్ మెసేజ్కి అదే.
అర్థమైందా? This is artificial heart, that is artificial. Okay, anyway అడ్వాన్స్గా ఉన్నాం కాబట్టి టెక్నాలజీ మనం ఉపయోగించుకుంటున్నాం. కానీ దీనిలో ఈ విధంగా అద్భుతమైన పెయింట్ చేశారు సార్. అమ్మా చూ అమ్మా ఒకసారి
చాలా బాగున్నాయి,
అవన్నీ వాళ్ళు చేస్తే మాకు అదే హ్యాపీ సార్.
ఖచ్చితంగా చేరతాయండి. ఈ అమ్మాయిని అప్రిషియేట్ చేయాలి మీరు ఒకసారి.
Bhanu, Hema, Hema Bhanu.
class.
అమ్మా మీరు ఇప్పుడు లైన్ పెట్టేసేయండి కదా, త్వరగా రండి సార్.
వెరీ గుడ్ అమ్మా, చాలా చాలా బాగా మీరు బాగా రాసావు.
ఇక్కడికి వచ్చేసి బాబు సార్ వేసేయమ్మా, చప్పట్లు కొట్టండి.
అడ్రస్
ఫస్ట్ టైం మీరు వేస్తున్నారు పోస్ట్ బాక్స్లో మీరు పుట్టిన తర్వాత, ఇదే కదా ఫస్ట్ టైం. అరే బోలే జల్దీ గో ఫాస్ట్గా. అడ్రస్ రాశారా? అడ్రస్ నాకు ఒక్క నిమిషం ఆగండి. వెళ్ళిపో వెళ్ళిపో రండి. వేసి ఆగండి లైన్లో. చప్పట్లు కొట్టండి, ఇంకా వేసేవాళ్ళు. Very good very good. దాంట్లో వేసేయండి. మీ మీ పోస్ట్ బాక్స్ నిన్నే ఎట్లా ఎన్నాళ్ళు అవుతుందండి?
చాలా రోజులైంది.
చాలా ఏళ్ళు అయింది, ఏళ్ళు అయి ఉంటుంది కదా.
ఆ,
మళ్ళీ రోజుకి ఒకటి.
రోజు ఏడ ఒకటి రెండు వస్తా ఉంటాయి అన్న. రోజుకి ఒకటి అర వస్తా ఉంటాయి.
అదే అదే వెరీ గుడ్ వెరీ గుడ్. ఇటు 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 చేయండి.
స్కూల్ అయిపోయినాక ఫోర్ ఖాళీగా ఉంటాను, అప్పుడు కాల్ చేయమని గగన్కి రాశాడు.
ఇటు
అప్పుడు గగన్ ఫోటో వేసి
ఆగండి బాయ్స్, ఆగండి అమ్మాయి, గర్ల్స్ లైన్ ఇవ్వండి.
ఎందుకు అయిపోయింది అప్పుడే?
ఎందుకు?
ఒక్క నిమిషం ఆగరా, అందరూ కనిపించాలి చక్కగా నీట్గా. ఎందుకంటే
నిండిపోయిందన్న.
ఫుల్ అయిపోయిందా?
మోహన్
ఓకే, ఒక్క నిమిషం వెనక నిండిపోయి నిండిపోయిందంట. ఒక నిమిషం వెనక మీరు వేసిన దెబ్బకి ఫుల్ అయిపోయింది. ఇక్కడ చూడండి అమ్మాయి,
తాళం తీసి దానిలో ఉన్న లెటర్స్ మేము ఎలా తీస్తాం కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇవన్నీ కూడా మేము మీరు రాసిన అడ్రస్లు పంపించడానికి చూడండి.
పవన్ కళ్యాణ్కి ఏడు పడతాయి రాసేసాడు వాడు.
అనిల్ సార్ ఓపెన్ చేశాడు, కూర్చోబెట్టు.
ఏముంది నాకు రాసాడు, ఏముంది అది. నేను మహేష్ బాబు పంపించా అల్లు అర్జున్కి, పవన్ కళ్యాణ్ హీరోలందరికీ.
ఇలా రా బాబు.
ఏమ్మా అడ్రస్లు కరెక్ట్గా డోర్ నెంబర్తో సహా రాసారా? అడ్రస్ అనేది కరెక్ట్గా ఉండాలి, లేని పక్షంలో మీకే తిరిగి వస్తాయి. మీరు కంపౌండ్ అడ్రస్ కూడా రాసి ఉండాలి కాబట్టి. ఓకేనా? కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ మనకి ఎలా ఉండాలంటే మన అడ్రస్ కంపల్సరీ ఉండాలి. ఎట్ ఏ టైం మనం ఎవరు పంపిస్తున్నామో వాళ్ళ అడ్రస్ ఇంకా చాలా బాగా రాయాలి. వాళ్ళ door number, address, pin code, everything.
देखो డెమో देखो. ఎవరు వీళ్ళు? వీళ్ళెవరు? రెండు
ఎవరో అడ్రస్ రాయలేదు చూడండి.
కానీ సుభాని పేరు రాయి తెచ్చాను.
వేయండి. వెరీ గుడ్.
సరే పద, కింద పద, కింద పద, లైన్లో చెప్పండి. అరే వేసేయండి బాబా, వెళ్ళమ్మా ఎంతసేపు ఆగు. లైన్ లైన్ నిలబడు.
మెల్ల మెల్ల మెల్లగా,
అరే అరే వెనక్కి వెనక్కి వచ్చే వచ్చే లైన్ నిలబడు.
చేయి నొప్పి వస్తుంది.
పక్కన ఎవరు కూర్చోవాలి, పక్కన ఇంకా బాగా పక్కన ఎవరు ఎవరు
ఇస్తాం ఉన్నాయి.
వెళ్ళిపో, లైన్ పడు, లైన్ పడు. Thank you sir, thank you sir,
all the best welcome. మీరు ఇలాగే అందరికీ మీ వాళ్ళకి ఇలా కమ్యూనికేట్ చేస్తూ ఉండండి.
thanks sir.
చాలా మీరు మీరు చాలా బాగా మా పోస్ట్ ఆఫీస్లో వాళ్ళు తెలిసేలా చేశారండి.
చాలా చాలా ధన్యవాదాలు. మనం మా రెస్పెక్ట్ అంటే రికార్డ్స్ అన్నమాట.